ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో మావోయిస్టుల మెరుపు దాడులు కలకలం రేపాయి. జిల్లాలోని జేగురుకొండ, పూవర్తి పోలీస్ క్యాంపులపై అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో మావోయిస్టులు విరుచుకుపడ్డారు. పోలీసులకు మావోయిస్టులకు మధ్య భారీ ఎదురుకాల్పులు జరిగాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో మావోయిస్టుల మెరుపు దాడులు కలకలం రేపాయి. జిల్లాలోని జేగురుకొండ, పూవర్తి పోలీస్ క్యాంపులపై అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో మావోయిస్టులు విరుచుకుపడ్డారు. పోలీసులకు మావోయిస్టులకు మధ్య భారీ ఎదురుకాల్పులు జరిగాయి. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో మావోయిస్టుల మెరుపు దాడికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్,
చూడొచ్చు. కొద్ది రాత్రి సుక్మా జిల్లా అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లాలోని పూవర్తి బేస్ క్యాంప్ పై మావోయిస్టులు ఒక్కసారిగా మెరుపు దాడి చేసినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా రాకెట్ లాంచర్లతో ఐదారు గంటల సేపు కూడా పూర్తి స్థాయిలో కూడా రాకెట్ లాంచర్ల వర్షం కురిపించారని చెప్పేసి కూడా అక్కడ చెప్తున్నారు. పూర్తిగా కూడా పూవర్తి అనేది ఒక హిడ్మాకు సంబంధించినటువంటి స్వగ్రామం. అక్కడ మొదటి నుంచి కూడా సిఆర్పిఎఫ్ కు సంబంధించిన బలగాల అక్కడ క్యాంపు నిర్మాణం చేసినప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ స్థానికులు కూడా ఆందోళన చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ క్యాంపు నిర్మాణాలు చేయకూడదని చెప్పేసి పూర్తిగా ఆందోళన చేసిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే అదంతా కూడా మావోయిస్టు సంబంధించిన దండక Dandakaranya ప్రాంతం, అంతేకాకుండా హిడ్మా స్వగ్రామం మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతం మొత్తం కూడా హిడ్మా చేతిలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అక్కడ గినక ఆ క్యాంపు పెడితే పూర్తిగా కూడా పోలీసులు ఆ స్వాధీనంలోకి వస్తుంది అడవి ప్రాంతం, కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలు అనుకున్నారు. అయితే అక్కడ నుంచి మొదటి నుంచి కూడా మనం చూడొచ్చు, గత ఆరు ఏడు నెలల కిందటనే అక్కడ పువర్తిలో క్యాంపు నిర్మాణం చేశారు. నిర్మాణం చేసినప్పుడు inews ఆ వార్తలు కూడా అక్కడ స్వయంగా వెళ్ళి ఇచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మొదటి నుంచి కూడా ఆ గ్రామాలు మొత్తం కూడా దాదాపుగా ఖాళీ చేశారు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు. ఎందుకంటే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆ క్యాంపు నిర్మాణం చేసేటప్పుడే పోలీసులు మాపై దాడులు చేస్తున్నారని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు చేశారు. అయితే మొదటి నుంచి కూడా దాన్ని ఆ గ్రామస్తులు కానివ్వండి, మావోయిస్టులు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే మావోయిస్టులు ఒక్కసారిగా రాత్రి మాత్రం మెరుపు దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఆ మెరుపు దాడి పూర్తి స్థాయిలో కూడా ఏమన్నా డ్యామేజ్ అయిందా లేకపోతే ఎవరికైనా నష్టం జరిగిందనేది ఇంకా తెలియదు. ఎందుకంటే అక్కడికి ఎవరిని కూడా రాలేని పరిస్థితి మనం చూడొచ్చు. పూవర్తికి సంబంధించి పూర్తి కూడా Dandakaranya ప్రాంతంలో ఉంది. అది మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ నేత హిడ్మా అనమాట. హిడ్మా స్వగ్రామం, హిడ్మా మొత్తం కూడా ఆ ఆ ప్రాంతంలోనే పుట్టి పెరిగాడు. అంతేకాకుండా అక్కడ సమావేశాలు కూడా నిర్వహిస్తా నిర్వహిస్తా ఉంటాడు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక ప్రణాళికలు కూడా అక్కడి నుంచే వ్యూహరచన చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఆ ప్రాంతాన్ని పోలీసులు ఎంచుకున్నారు. అది పూర్తి స్థాయిలో కూడా అది వాళ్ళ స్వాధీనంలోకి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మావోయిస్టుల ఉనికి ఉండదని చెప్పేసి కూడా చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. కానీ ఆ క్యాంపుపై రాత్రి మాత్రం మావోయిస్టులు కీలకంగా ఒక ఏడు ఎనిమిది వేల ఏడు ఎనిమిది వందల మంది వచ్చి కూడా దాడి చేసినట్టుగా చెప్తున్నారు. అంతేకాకుండా ర్యాకెట్ లాంచర్లే కాకుండా కూడా ఆ కాల్పులు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎవరికి ఏ నష్టం జరిగిందనేది ఇంకా పూర్తిగా అయితే ఆ అక్కడ ఉన్నట్టు పోలీసులు కూడా వెల్లడించలేదు. కానీ ఒక ఒక అక్కడ మాత్రం ఒక భయంకరమైన వాతావరణం అయితే ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఇప్పటికే ఆ క్యాంప్ పై దాడి జరిగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పోలీసు బలగాలు మొత్తం కూడా అప్రమత్తమయ్యారు. చుట్టుపక్కల ఉన్నట్టు కొన్ని క్యాంపులు ఏమైతే ఆ క్యాంపులు కూడా అప్రమత్తం చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. మావోయిస్టులు ఎప్పుడు కూడా ఆ క్యాంప్ మీద దాడి చేస్తారు అనుకోలేదు. ఎందుకంటే ఆ మావోయిస్టు మాకు సంబంధించినటువంటి గ్రామం కానీ ఆ గ్రామాన్ని మొత్తం కూడా దాదాపుగా పది కిలోమీటర్ల మేర కూడా ఆ పోలీసులే పూర్తి స్థాయిలో కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎక్కడికక్కడ క్యాంపు నిర్మాణం చేసినా కానీ పూర్తి స్థాయిలో కూడా
అయితే నవీన్, ఇప్పుడు మావోయిస్టుల ఈ మెరుపు దాడిలో ఇటు పోలీస్ బలగాల నుంచి ఎవరైనా గాయపడ్డారా? అదేవిధంగా మావోయిస్టులు ఎవరైనా పట్టుబడ్డారా? దీనికి సంబంధించి అధికారులు ఇంకా వివరాలు వెల్లడించకపోవడానికి కారణాలేంటి?
ఎస్ అంటే మావోయిస్టులకైతే ఎలాంటి నష్టం అయితే జరగలేదు. ఎందుకంటే నష్టం జరుగుతుంటే పోలీసులు ఇమీడియట్ గా వెల్లడించే వాళ్ళు. మావోయిస్టుల దాడి చేశారు కాబట్టి ఆ దాదాపుగా రాకెట్ లాంచర్లు అంటే చాలా చాలా దూరం నుంచే రాకెట్ లాంచర్లు విసిరినట్టుగా తెలుస్తుంది. ఆ భయంకరమైనటువంటి కాల్పులు కూడా చేశామని చెప్పేసి చేశారని చెప్పి కూడా తెలుస్తుంది. దాదాపుగా ఐదు గంటల సేపు కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆ కాల్పులు కొనసాగినాయి. రాకెట్ లాంచర్లతో దాడులు క్యాంప్ పై చేసినట్టుగా తెలుస్తుంది. ఆ క్యాంప్ ఆ దాడిని తిప్పికొట్టే ప్రయత్నం కూడా అక్కడ ఉన్న సిఆర్పీఎఫ్ బలగాలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. కానీ నష్టం అనేది మావోయిస్టుల వైపు అయితే ఏం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ పోలీసుల వైపు నష్టం ఏమైనా జరిగింది అంటే క్యాంపు ధ్వంసం అయిందా, లేకపోతే క్యాంపులో ఆ పూర్తి స్థాయిలో కూడా ఆయుధ సామాగ్రి ఉంటుంది, ఆయుధ మందగుండ్ల సామాగ్రి ఉంటుంది, అంతేకాకుండా బ్లాస్టింగ్ సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఏమైనా నష్టం జరిగింది ఏంటనేది కూడా పూర్తిగా పోలీసులు అయితే వెల్లడించాలి. కానీ ఇంతవరకు అయితే అధికారులు ఎలాంటి వెల్లడ ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఎందుకంటే పూర్తిగా క్యాంపు పై దాడి జరిగింది కాబట్టి వాళ్ళు కొంచెం ఆలస్యంగా స్పందిస్తారు. ఎందుకంటే అది పోలీసులకి డ్యామేజ్ కాబట్టి మావోయిస్టులు వచ్చి ఒకసారిగా మెరుపు దాడి చేశారంటే పోలీసులకే డ్యామేజ్ కాబట్టి పూర్తిగా దాన్ని అధికారికంగా అయితే ఎవరు కూడా దాన్ని వెల్లడించట్లేదు. ఏదైనా కానీ దాడి మాత్రం జరిగింది. పూర్తిగా కూడా హిడ్మా స్వగ్రామం కాబట్టి హిడ్మా మళ్ళీ దాన్ని ఆయన పరిపాలన కోసం దాన్ని పూర్తి స్థాయిలో మావోయిస్టుల పట్టు కోసం మళ్ళీ ఆ క్యాంప్ పై దాడి చేసినట్టు కూడా తెలుస్తుంది. దాదాపుగా చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక ఏడు వందల మంది దాకా కూడా వచ్చి ఒకసారిగా ముక్కుముడి దాడి చేశారంటగా చెప్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. దాదాపుగా గ్రామస్తులు చెప్పేది ఏంటంటే దాదాపు ఐదు గంటల సేపు కూడా భారీగా కూడా బాంబుల శబ్దం వినపడ్డది. ఆ పూర్తి స్థాయిలో రాకెట్ లాంచర్లు ఆకాశంలో ఆ నిప్పులు కక్కుకుంటూ వెళ్ళినట్టు చెప్పు చెప్తున్న పరిస్థితి కాబట్టి. కానీ ఇంకా అక్కడ పూర్తి సమాచారం మాత్రం మీడియాను కూడా క్యాంపులకి ఎవరు కూడా రానియట్లేదు దాదాపుగా. ఎందుకంటే దట్టమైన అడవి ప్రాంతం, అదేవిధంగా అదంతా పూర్తిగా Dandakaranya ప్రాంతం కాబట్టి ఆ క్యాంపు మొదటి నుంచి కూడా ఒక చర్చలో ఉన్నట్టు పరిస్థితి పడుతుంది. ఎందుకంటే ఆ క్యాంప్ పెట్టడం ఎవరికి ఇష్టం లేదు. అక్కడ పోలీసులు పెట్టడం కూడా పెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత దట్టమైన అడవి ప్రాంతం, Dandakaranya ప్రాంతం, మావోయిస్టుల హెడ్ క్వార్టర్, అంతేకాకుండా ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని వణికిస్తున్నటువంటి హిడ్మా స్వగ్రామం. ఆ అక్కడ క్యాంప్ పెట్టడం అనేది ఆషామాషి కాదు. అయితే ఆ క్యాంప్ పెట్టారు. పెట్టిన ఆరు ఏడు నెలలకి ఒక్కసారిగా మావోయిస్టులు అయితే దాడి చేసినట్టు పరిస్థితి. కాకపోతే నష్టం ఎలాంటి నష్టం ఎవరికి వాటిల్లింది ఏంటంటే మావోయిస్టులు పెద్ద పెద్ద నష్టం లేదు, కానీ ఆ క్యాంపుకు సంబంధించినట్టు కానీ పోలీసులకు ఏమైనా నష్టం జరిగింది ఏంటనేది అయితే పోలీసులు అయితే అధికారులు వెల్లడించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుక్మా జిల్లా ప్రాంతంలో ఇది జరిగింది. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే మావోయిస్టులకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడా క్యాంపులపై దాడులు చేయట్లేదు. ఎందుకంటే ఒక పక్క అడవిలో భారీ ఎన్కౌంటర్ కొనసాగుతుంది. ఆ ఎన్కౌంటర్ లో పదుల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోతున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఒక ప్లాన్ తోటి అయితే ఆ క్యాంపులపై అయితే మెరుపు దాడి చేశారు.
Right
అందులో దాన్ని హిడ్మా స్వగ్రామం పూవర్తి కాబట్టి ఒక చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. పవన్.
right thank you Naveen.